Hello, welcome back to teluguvelugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో సోషల్ మెథడాలజీకి సంబంధించిన బిట్స్ అయితే చూద్దామండి. ఇవి ఏ టాపిక్ నుంచి ఎక్కువగా వస్తున్నాయి, ఎలాంటి బిట్స్ ఎగ్జామినర్ అడుగుతున్నారు, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నాడు అనేది అయితే వీడియోలో చూద్దాము. మీరు మెథడాలజీని ఏ విధంగా చదవాలి, ఎలాంటి బుక్స్ మీరు తీసుకోవాలి, ఎక్కడి నుంచి ఎక్కువగా బిట్స్ ఇస్తారు అనేది అయితే వీడియోలో చూద్దాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను ప్రీవియస్గా జరిగిన papers social, Telugu, psychology, English ఇలాగా అన్ని సబ్జెక్టులకు సంబంధించినవి వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేశాను. ప్లేలిస్ట్లో ఉన్నాయి కొన్ని వీడియోస్ ఏమో నార్మల్గా కూడా ఉన్నాయి. ప్లస్ టెట్ సిలబస్ కూడా తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసి అయితే అప్లోడ్ అయితే చేశానండి. అన్ని సబ్జెక్టులకు సంబంధించి మీరు చూడండి. పేపర్ 1, పేపర్ 2కు సంబంధించిన సిలబస్ అప్లోడ్ అయితే చేశాను. DSC సిలబస్ కూడా మీకు తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసి మీకు అన్ని సబ్జెక్టులు అప్లోడ్ అయితే చేశానండి. అవి కూడా చూడండి. అది కూడా SGT, school assistant, TGT, PGT syllabus కూడా అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. మీరు చదివేటప్పుడు ఈ రెండు టాప్ ఈ స్కూల్ టెట్ది ప్లస్ DSC సిలబస్ రెండు కంపారిజన్ చేసుకొని అయితే చూడండి. ప్లస్ ప్రీవియస్ పేపర్స్ అయితే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ప్రీవియస్ పేపర్స్ అయితే ఖచ్చితంగా చేయండి. మీరు ఈ ప్రీవియస్ పేపర్స్ చేస్తేనే మీకు ఎలా చదవాలి, ఎలాంటి బిట్స్ వస్తున్నాయి అనేది అయితే తెలుస్తుంది. నేను తెలుగు సంబంధించిన Telugu classes, social classes plus psychology క్లాసెస్ని అప్లోడ్ అయితే చేస్తున్నానండి. ప్రీవియస్ పేపర్స్ అయిపోగానే క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. మీరు ఒకవేళ మీ సబ్జెక్ట్ సోషల్ అయినా తెలుగు అయినా కానీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ప్లస్ టెట్కి సంబంధించిన ఎస్జిటికి సంబంధించిన మీరైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు రోజు ఒక వీడియో అయితే వస్తుంది. మీరు ఎలాంటి కోచింగ్ లేకుండా ఫ్రీగా అయితే మీరు చదువుకోవచ్చు. మీరు బిట్స్ అయితే మంచిగా ప్రాక్టీస్ అయితే చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మళ్ళీ నెక్స్ట్ కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ వీడియో అయితే నేను చేస్తాను. మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తాను. మీరు కంప్లీట్గా వీడియోని అయితే చూడండి. ఇక్కడ చూడండి, మనకి 39 క్వశ్చన్ ఆల్రెడీ సోషల్ బిట్స్ అయితే మిగతావి కంటెంట్కి సంబంధించిన పోస్ట్ అయితే చేశానండి. ఇప్పుడు ఇవి మెథడాలజీ బిట్స్. ప్రభుత్వ సంస్థల్లో ప్రభుత్వ వాహనాలలో పొగ తాగటం నిషిద్ధం అనే బోర్డులను ఉంచడానికి సంబంధించి సెక్షన్లు 5, 6, 10లను ఉల్లంఘిస్తే వారికి 100 రూపాయలు జరిమానా విధించవచ్చు. ఇది అమలు జరుగుతుందా? కారణాలు ఊహించండి అనేది ఈ విద్యా ప్రమాణం కిందకి వస్తుంది. ఇక్కడ ఏ విద్యా ప్రమాణము? ఫస్ట్ ఆప్షన్ విషయ అవగాహన, సెకండ్ ఆప్షన్ చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడము, థర్డ్ ఆప్షన్ సమాచార నైపుణ్యము, ఫోర్త్ ఆప్షన్ ప్రశంసా సున్నితత్వము అనేది ఇచ్చారు. మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఓవరాల్గా మీరు సోషల్ ఈ మెథడాలజీలో ఎన్ని బిట్లు చేయగలిగారు అనేది చూడండి. ఎక్కడైతే మీరు బిట్స్ చేయలేదు ఆ బిట్స్ని మళ్ళీ ఆ టాపిక్ని మీరు మళ్ళీ చదవండి. చదివి అర్థం చేసుకొని వ్యాఖ్యానించడం. అభ్యసనను మాపనం చేయడం కాకుండా అభ్యసనం కోసం మాపనం చేయడము పై దృష్టి పెట్టింది అనేది ఇచ్చారు. NCF 2005, RTE 2009, NEP 2020, APSCF 2011. ఇక్కడ చూడండి, APSCF అనేది అభ్యసనని మాపనం చేయడం కాకుండా అభ్యసన కోసం మాపనం చేయడము అని చెప్పింది ఎవరంటే APSCF 2011. బ్యాంకులో డబ్బులు నిల్వ చేయడము, అవసరమైనప్పుడు తిరిగి పొందడము అనేది ప్రత్యక్షంగాను తెలుసుకోవడం ఈ పద్ధతికి ఉదాహరణ. ఫస్ట్ ఆప్షన్ ప్రకల్పన పద్ధతి, సెకండ్ ఆప్షన్ ఉపన్యాస పద్ధతి, థర్డ్ ఆప్షన్ క్షేత్ర కృత్య పద్ధతి, ఫోర్త్ ఆప్షన్ క్రీడా పద్ధతి. మనకు ఈ పద్ధతుల నుంచి ఒక బిట్ అయితే కంపల్సరీగా అయితే వస్తుంది. మీరైతే ఈ చాప్టర్ని బాగా ఫోకస్ అయితే చేయండి, బిట్ మిస్ చేయకండి. టెట్లో ఉంటుంది, డిఎస్సిలో కూడా ఉంటుంది. క్షేత్ర కృత్య పద్ధతి అంటే మనము బ్యాంకుకి వెళ్ళి అక్కడ ఉన్న సమాచారం తెలుసుకుంటాం కాబట్టి దీనిని ప్రత్యక్షంగా తెలుసుకోవడం అని ఇచ్చారు. మీరు క్వశ్చన్ చదివేటప్పుడే క్లియర్గా చదవండి. మనకు క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంటుంది. మీకు క్వశ్చన్ ఏమన్నా కన్ఫ్యూజ్గా ఉన్నప్పుడు మీరు క్వశ్చన్ని 2 or 3 times అయితే చదవండి. 2 or 3 times చదివితే మీకు ఒక అనాలిసిస్ అయితే వస్తుంది. ఉపాధ్యాయుడు పాఠశాలలోని ముఖ్యమైన అంశాలను తిరిగి మరొక్కసారి క్లుప్తంగా వివరించడానికి ఉపయోగించే పద్ధతి. ఫస్ట్ ఆప్షన్ ఉపన్యాస పద్ధతి, సెకండ్ ఆప్షన్ కథా పద్ధతి, థర్డ్ ఆప్షన్ పాత్ర పోషణ, ఫోర్త్ ఆప్షన్ వనరుల పద్ధతి. పాఠ్యాంశంలోని ముఖ్యాంశాలను తిరిగి మరొకసారి క్లుప్తంగా వివరించడం. మళ్ళీ తిరిగి మరొకసారి క్లుప్తంగా వివరించడాన్ని ఉపయోగించే పద్ధతి ఏమిటి అని అంటున్నాడు. ఉపన్యాస పద్ధతి.
ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియం రెండు బిట్లు అయితే ఉంటాయండి. మీరు ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ చదవండి, తెలుగు వాళ్ళకి తెలుగు నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. రెండు ప్రాంతాల మధ్య దూరము 20 కిలోమీటర్లు అయినట్లయితే పటానికి తీసుకున్న స్కేలు 1 సెంటీమీటర్ని 20 కిలోమీటర్లు అయితే పటంలో చూపే దూరం మాత్రం 1 సెంటీమీటరే. ఇది ప్రక్షేపణ పద్ధతిలో దీనికి ఉదాహరణ. ఫస్ట్ ఆప్షన్ పటాలను ట్రేస్ చేయడం, తీయడము. సెకండ్ ఆప్షన్ ఆవరణ రేఖ పటాలను పూరించడము. థర్డ్ ఆప్షన్ స్మృతి నుంచి దేశ పటాలను గీయడము. ఫోర్త్ ఆప్షన్ పట నిర్మాణంలో విద్యార్థుల పాత్ర. ఇక్కడ స్మృతి నుంచి దేశ పటాలను గీయడం. పంటల విస్తరణకు సంబంధించిన పటాలను చూసినప్పుడు అవి ఏ ఏ అక్షాంశాలు రేఖాంశాల మీద ఉన్నాయి అని అర్థం చేసుకునే సామర్థ్యము. ఇక్కడ రేఖాంశాల మధ్య ఉన్న సమాచారాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఏ పటాలను ఉపయోగిస్తారు, సామర్థ్యము అని అయితే అడిగారు ఇక్కడ. ఫస్ట్ ఆప్షన్ భూపటాలను గీయటము, సెకండ్ ఆప్షన్ భూపట ఉద్దేశాలను గుర్తించడము, థర్డ్ ఆప్షన్ భూపటాలను చదవడము, ఫోర్త్ ఆప్షన్ భూపటాల్లో ఉన్న గుర్తులను నిర్వచించడము. ఇక్కడ చూడండి, మనము రేఖాంశాలను, అక్షాంశాలను, భూపటాలను చదవడము. న్యూఢిల్లీలో 28.6139 డిగ్రీల ఉత్తర అక్షాంశము, 77.2090 డిగ్రీల తూర్పు రేఖాంశాల మీద నెలకొని ఉంది. ఇది ఈ క్రింది భౌగోళిక లక్షణానికి ఉదాహరణ అని ఇచ్చారు. ఫస్ట్ ఆప్షన్ స్థలము, సెకండ్ ఆప్షన్ ప్రాంతము, థర్డ్ ఆప్షన్ భూగోళం పైన స్థానాన్ని గుర్తించడము, ఫోర్త్ ఆప్షన్ గమనం. ఇక్కడ భూగోళంపై స్థానాన్ని గుర్తించడము. ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్య ఉమ్మడి జాబితాలో చేర్చబడింది. First option 46, second option 45, third option 42, fourth option 44. విద్య ఉమ్మడి జాబితాలో చేర్చడం. ఈ జాబితాల నుంచి కూడా ఒక బిట్ అయితే కంపల్సరీగా అయితే వస్తుంది, మీరు చూడండి. 42, 44 జాబితాలను మీరు బాగా చదవండి. దీంట్లో మనకి విధుల గురించి ఉంటుంది, ఆస్తి హక్కుని ఆస్తి హక్కుకు సంబంధించింది కూడా మనకి ఉంటుంది. ఇక్కడ ఇంటర్నెట్ను విపరీతంగా వాడడం వలన ఎదురయ్యే మోసాల గురించి విద్యార్థులు తెలుసుకొని నిర్ణయం తీసుకోవడం అనేది ఈ అభ్యసన లక్ష్యానికి చెందినది. ఫస్ట్ ఆప్షన్ మూల్యాంకనం చేయుట, సెకండ్ ఆప్షన్ విశ్లేషించుట, థర్డ్ ఆప్షన్ అవగాహన చేసుకొనుట, ఫోర్త్ ఆప్షన్ అనువర్తించుట. ఇప్పుడు ఇంటర్నెట్ను విపరీతంగా వాడడం వలన ఎదురయ్యే మోసాల గురించి విద్యార్థులు తెలుసుకోవడము, నిర్ణయం తీసుకోవడము అనేది ఈ అభ్యసన లక్ష్యానికి సంబంధించింది. మోసాల గురించి ఇక్కడ క్వశ్చన్ చదవండి. మోసాల గురించి విద్యార్థులు తెలుసుకున్నారు. ఇక్కడ మూల్యాంకనం చేయుట. వివిధ రకాల మార్కెట్లు, ధర నిర్ణయము, పంచవర్ష ప్రణాళికలను ఆధారంగా చేసుకొని మనం అభివృద్ధి ఎలా సాధించాలి? ఈ ప్రశ్న క్రింది విలువలను సూచిస్తుంది. ఫస్ట్ ఆప్షన్ నైతిక విలువలు, సెకండ్ ఆప్షన్ సాంస్కృతిక విలువలు, థర్డ్ ఆప్షన్ వృత్తి విలువ, ఫోర్త్ ఆప్షన్ ఉపయోగిత విలువ. వివిధ రకాల మార్కెట్లు, ధర నిర్ణయము, పంచవర్ష ప్రణాళికను ఆధారంగా చేసుకుని మనం అభివృద్ధి ఎలా సాధించాలి? ఈ ప్రశ్నకు క్రింద విలువలను సూచిస్తుంది. ఏ విలువలు అనేది అడుగుతున్నారు. ఇక్కడ ఉపయోగిత విలువ. విద్యా లక్ష్యాలే విద్యా విలువలుగా పేర్కొన్నవారు Cunningham, second option Carnegie, third option J.S. Brubaker, fourth option John Dewey. Cunningham. ఇలాగా కొటేషన్ ఉన్నవి కొన్ని బిట్స్ అయితే ఇస్తారండి. ఇవైతే మీరు చూసుకోండి. నిర్వచనాలు కూడా మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అంబేద్కర్, జ్యోతిబా ఫులే, పెరియార్ లాంటి సంఘ సంస్కర్తలలో మీకు నచ్చిన గుణాలు ఏవి, ఎందుకు? ఈ ప్రశ్న ఈ విద్యా ప్రమాణానికి చెందింది. ఫస్ట్ ఆప్షన్ విషయ అవగాహన, సెకండ్ ఆప్షన్ ప్రశంసా శూన్యతత్వము, థర్డ్ ఆప్షన్ చదివి వ్యాఖ్యానించడము, ఫోర్త్ ఆప్షన్ సమాచార నైపుణ్యము. ఇక్కడ చూడండి, మనకి ప్రశంస సున్నితత్వము అనే దాని కిందకైతే వస్తుంది. ఇక్కడ నచ్చిన గుణాలు ఏమిటి, ఎందుకు అనేది ఇచ్చారు కాబట్టి ఇక్కడ వాళ్ళని ప్రశంసిస్తున్నారు. వీళ్ళెవరు మనకి అంబేద్కర్, జ్యోతిబాపులే, పెరియార్ అనేవాళ్ళు వీళ్ళు ఒక సంఘ సంస్కర్తలు. వాళ్ళని మనం ఏం చేయాలి, ఎప్పుడైనా ప్రశంసించాలి. మీకు నచ్చిన గుణాలు వాళ్ళ గురించి మీరు ప్రశంసిస్తూ వాళ్ళకు మీకు నచ్చిన వాళ్ళలో ఉన్నటువంటి మంచి గుణాలని మీరు ప్రశంసిస్తూ చెప్పాలి. కాబట్టి ఇక్కడ ప్రశంసా సున్నితత్వం అని అయితే వస్తుంది. ఇక్కడ ఈ ఇంతవరకు అయితే ఈ మెథడాలజీ బిట్స్ అయితే చూసారండి. ఇప్పుడు 150 వరకు ఉన్నాయి.
150 బిట్స్ అయితే మనకి టెట్కి సంబంధించిన బిట్స్ మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోయాయండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉంటే గిన కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో మొత్తాన్ని అయితే చూసారు కదా, ఇప్పుడు మీరు ఒక లైక్ అయితే చేయండి. మీరు ఎన్ని లైక్స్ అయితే చేస్తారో మాకు అంత ఎంకరేజ్మెంట్ తోటి మళ్ళీ నేను ఇంకా ప్రీవియస్ పేపర్స్ అయితే అప్లోడ్ అయితే చేస్తానండి. DSCకి సంబంధించిన పేపర్స్ కూడా అప్లోడ్ అయితే చేశాను. టెట్కి సంబంధించిన పేపర్స్ కూడా అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. మీరు ఇలా ప్రీవియస్గా జరిగిన పేపర్స్ని మీరు అనాలిసిస్ చేసి మీరు ఎలా చదవాలి అనేది అయితే ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చి మీరు చదవడం అయితే స్టార్ట్ చేయండి. టెట్ నోటిఫికేషన్ అయితే ఈ మంత్లో అయినా నెక్స్ట్ మంత్లో అయినా రావచ్చు. అందుకనే ముందు నుంచే మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇప్పుడు DSC వచ్చిన వాళ్ళలో చాలామంది లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళకే DSC రావడం అయితే జరిగింది. అందుకనే నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుదాంలే అనే ఆ థాట్ నుంచి అయితే మీరు బయటికి రండి. ఇప్పుడు కాంపిటీషన్ అయితే చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ప్రిపరేషన్ అయితే ఈ రోజు నుంచైనా ఈ వీడియో చూసిన వెంటనే మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయితే చేయండి. స్టార్ట్ చేసి రోజు మీరు అన్ని సబ్జెక్టులు ఒక 1 అవర్ 1 అవర్ అయినా మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మీరు మినిమం రోజుకు 6 అవర్స్ చదివినా మీరు DSC అయితే సాధించవచ్చు. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీరు ఆన్సర్ చేయండి. వీటి క్వశ్చన్స్కి మీ ఆన్సర్స్ ఎన్ని ఆన్సర్స్ చేశారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే కామెంట్స్ చాలామంది అయితే చదవడం అయితే జరుగుతుంది. ఆ కామెంట్లో మీకన్నా ఎక్కువ ఎవరైనా చేశారేమో అని మీరు కూడా కాంపిటీషన్ తెలుసుకోవచ్చు. హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ ఆప్షన్లో కూడా మీరు పాయింట్స్ అయితే ఇవ్వండి. Thank you అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.